అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. నేను ఈరోజు మేము సంక్రాంతికి చేసుకున్న పిండి వంటలు, చిట్టి చెక్కలు మరియు చక్రాలు పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను. మరి మీరు మీ సంక్రాంతికి ఎలా ఏ పిండి వంటలు చేశారో కమెంట్ చేయండి. మరి ప్రిపరేషన్ చూసేద్దామా? ముందుగా చిట్టి చెక్కల తయారీ విధానం చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక గ్లాస్లో గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండి నేను ఇంట్లో వాడే బియ్యంతో తయారు చేసుకున్నది. దీనిలో టూ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు గంటలు నానబెట్టినటువంటి పొట్టు లేని మినప్పప్పును చిన్న కప్పు తీసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కచ్చపచ్చగా దంచుకున్నది కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను చేత్తో నలుపుకొని వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా మొత్తం ఒకసారి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరి మళ్ళీ కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ కారం కొలత అనేది చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఒకవేళ తక్కువ కారం ఉంటే టూ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి ఇలా ముద్దగా కట్టినప్పుడు, ఇలా ఉన్నప్పుడు మనం వాటర్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే కూల్ వాటర్ మిక్స్ చేశాను, అంటే నార్మల్ టెంపరేచర్ వాటర్ మిక్స్ చేశాను. అలా కాకుండా వాటర్ బాయిల్ చేసిన వాటర్ వాడితే ఇంకా చెక్కలు ఇంకా క్రిస్పీగా వస్తాయని. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక మెజర్డ్ స్పూన్తో కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న బాల్స్లా చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే స్పూన్తో నేను ఈజీగా అన్నీ ఈవెన్గా ఉంటాయని నేను ఇలా బాల్స్లా తీసుకొని చుట్టుకున్నాను. ఇది నేను మీడియం సైజు స్పూన్ ఒకటి వాడాను, అండ్ దీనికన్నా చిన్న సైజు స్పూన్తో కూడా నేను ఉండలు చుట్టుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకొని మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలి. వీటిని తడి ఆరనివ్వకూడదండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ని హీట్ చేసుకుందాం. ముందుగా కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉండలు చుట్టి పెట్టుకున్నవన్నీ బటర్ పేపర్ మీద ఆయిల్ పూసి ఒక్కొక్కటిగా గ్యాప్తో పెట్టేసుకొని ఇట్లా ఫ్లాట్గా ఉన్న బౌల్ తీసుకొని ప్రెస్ చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకోవాలండి, గట్టిగా ప్రెస్ చేస్తే అవి అతుక్కొని పోతాయి, మళ్ళీ రావు.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చక్కగా తయారవుతాయి. ఇలా నేను తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా చక్కగా అండ్ ఈజీగా వచ్చేస్తాయి. వీటన్నిటిని ఒకేసారి అంటే ప్రతిసారి తయారు చేసి పెట్టుకొని గరిట మీద వేసుకొని ఇలా ఆయిల్లో వదిలేస్తే ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కటి వేయాలంటే టైం పడుతుంది. సో ఇలా ఈజీగా వేసేసుకొని క్రిస్పీగా అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే ఇవి మాడిపోతాయండి. ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత చక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనం చక్రాలు ఎలా విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చక్రాల కోసం ఇక్కడ నేను మూడు గ్లాసుల వాటర్ని హీట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలో మూడు గ్లాసుల వరకు నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. మూడు గ్లాసుల బియ్యం పిండికి గాను నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఒక table spoon jeera and one table spoon కారం వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్నటువంటి ఆ వాటర్ని దీనిలో మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం నేను టూ గ్లాసెస్ వాటర్ పోసానండి. వన్ గ్లాస్ వాటర్ అనేది నేను మిగిలించాను. ఇలా పోసుకున్నాక గరిటెతో కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేత్తో కలపలేము. ముందుగా గరిటెతో కలుపుకొని ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇస్తే పిండి అంతా మనకు సెట్ అవుతుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తీసేసి కొద్దిగా చల్లారుతుంది. అప్పుడు మనము మొత్తం చేత్తో కలుపుకోవచ్చు. ఇది కొంచెం టైట్గా ఉంటే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుందాం. ఆ లోపు మనం చక్రాలు ఒత్తే దానిలో పిండిని ఇలా ముద్దగా చేసి పెట్టేసుకోవాలి. ముందు చక్రాలు ఒత్తేదానికి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా మనకి చక్రాలు అనేవి వచ్చేస్తాయి. నేను స్టార్ గుర్తు ఉన్నది తీసుకున్నానండి. స్టార్ హోల్ ఉన్నది తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పెట్టేసి దీనికి సరిపడా, అంటే ఫుల్గా పెట్టకూడదు, మనం మూత పెట్టడానికి వీలుగా ఉండదు, పెట్టేసి రెడీగా చేసి పెట్టుకున్నాను. నేను ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. దాని మీద ఆయిల్ అప్లై చేసి ఇలా చక్రాలు ఒత్తుకోవడమే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చక్రాలు ఒత్తుకొని రెడీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఒత్తుకున్న చక్రాలని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువ మరిగినా కూడా ఇవి త్వరగా మాడిపోతాయి అండ్ లోపల క్రిస్పీ అవ్వవండి, మెత్తగా ఉంటాయి. సో చూసుకొని మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు మనం తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా టేస్టీ టేస్టీ క్రంచీ పిండి వంటలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. మరొక చక్కని రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.